భూపాలపల్లి మంజూర్ నగర్ లోని ఎమ్మెల్యే గారి క్యాంప్ కార్యాలయంలో భూపాలపల్లి పట్టణ, భూపాలపల్లి మండలంలోని వివిధ గ్రామాల మొత్తం 146 మంది కళ్యాణ లక్ష్మి మరియు షాదీముబారక్ లబ్ధిదారులకు 1,46,16,936 విలువైన చెక్కులను భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు, రాష్ట్ర ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ సిరిసిల్ల రాజయ్య, రాష్ట్ర ట్రేడ్ ప్రమోషన్ కార్పొరేషన్ చైర్మన్ ఐత ప్రకాష్ రెడ్డి, రాష్ట్ర నేతలు కటంగూరి రామ్ నరసింహారెడ్డి, ఇతర ముఖ్య నేతలతో కలిసి పంపిణీ చేశారు.
అని చెప్పి ఈరోజు సుమారు 6 కోట్ల రూపాయలు మేము కళ్యాణ లక్ష్మి చెక్కులను కూడా ప్రతి నెల ఈరోజు ఆడబిడ్డల పెళ్లిళ్ళ కొరకు చేసుకునేటువంటి చెక్కులను కూడా అందజేశాం. సీఎం రిలీఫ్ చెక్కులను ఇస్తున్నాం. డబ్బులు పెట్టుకోలేని స్థితి ఉన్న వారికి కూడా నిమ్స్ హాస్పిటల్ నుంచి ఎస్టిమేట్ తెస్తే ఎల్ఓసీలు కూడా అందిస్తున్నాం. నిజాయితీగా అవినీతికి తావు లేకుండా భూముల పట్టాల కొరకు కానీ, ఇందిరమ్మ ఇళ్ల బిల్లుల కొరకు కానీ, కళ్యాణ లక్ష్మి చెక్కుల కొరకు కానీ, రేషన్ కార్డుల కొరకు కానీ ఒక్క రూపాయి లంచం లేకుండా నిజాయితీగా పరిపాలనను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రోజుకు 18 గంటలు మంత్రులం, ఎమ్మెల్యేలం నిజాయితీగా పనిచేయడం జరుగుతుందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ నియోజకవర్గానికి ఒక నర్సింగ్ కాలేజ్ తెచ్చాం, ఒక ఏటీసీ కాలేజ్ తెచ్చాం. అదేవిధంగా భూపాలపల్లి నుంచి గుడప్పాడు వరకు 4 లైన్ల రోడ్డును కూడా 600 రకాలుగా అభివృద్ధి చేయడమే కాకుండా నాయకత్వంలో మరి అనేక అభివృద్ధి పనులు, మిగులు పనులు కూడా చేయడం జరుగుతుందని మీకు ఈ